రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ఈ రాష్ట్రానికి ఒకే సుల్తాన్, అది జగన్మోహన్ రెడ్డి మాత్రమే. రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ఈ రాష్ట్రానికి ఏకైక రాజు ఒకే ఒక పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఉండాలి. దానికి మనందరం కూడా సిద్ధంగా ఉండాలి. మీ అందరికీ కూడా తెలియజేస్తాను సోదరులారా. ముఖ్యంగా బీసీలకు చెప్తా ఉన్నా, మైనార్టీలకు చెప్తా ఉన్నా, ఎస్సీలకు చెప్తా ఉన్నా, ఎస్టీలకు చెప్తా ఉన్నా, ఈ రోజు మనకి ఇరవై ఐదు ఎంపీల్లో పదహారు ఎంపీలు ఈ రోజు బీసీలకి, ఎస్సీ, ఎస్టీలు, మైనార్టీలకి ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. అనేక మంది అసెంబ్లీ స్థానాలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చారు. ఈ రోజు మన అందరం కూడా సీట్లు గెలిపించుకోకపోతే రేపు ఏమంటారంటే బీసీలకి టికెట్లు ఇచ్చినా, మైనార్టీలకి టికెట్లు ఇచ్చినా, ఎస్సీలకి టికెట్లు ఇచ్చినా వాళ్ళు గెలవరు, కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన కార్యక్రమం ఫెయిల్ అంటారు. కాబట్టి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చేస్తున్న ప్రయత్నం ప్రతి బీసీ కానీ, ఎస్సీ, ఎస్టీ కానీ, మైనార్టీ తలెత్తుకొని ఉండాలి, వాళ్ళకి రాజ్యాధికారం ఉండాలి, వాళ్ళకి గౌరవం ఉండాలి. ఈ రాష్ట్రంలో ఆయన చేస్తున్న ఇది మీ అందరూ కూడా ఆ యజ్ఞానికి తోడుగా ఉండాలి అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను సోదరులారా. ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయండి. రేపు రాబోయే నలభై ఐదు రోజుల ఎన్నికలకి ఇక్కడున్న ప్రతి ఒక్కరు కూడా సిద్ధమా అని చెప్పి అడుగుతా ఉన్నా. అందరూ కూడా ఒక్కసారి ఈ సభలోంచి జగన్ అనే నామస్మరణం ఆపకుండా ఉండాలి. ఈ రాష్ట్రమంతా మారు మోగాలి. మీ అందరికీ ఎవరు తెలుసా? జై జగన్, జై జగన్, జై జగన్. మారు మో ఆపొద్దు. లై లై లై.